తుర్కపల్లి మండలంలో ప్రమాదాలు చోటు చేసుకోకుండా ప్రమాద నివారణ కోసం అధికారులు చర్యలు చేపట్టాలని సూచించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ముల్కాలపల్లి సంఖ్యాతండ మధ్యలోని కెనాల్ వద్ద ఉన్న ప్రమాదకరమైన మూల మలుపును ప్రభుత్వ విప్ ఆలేరు mLA బీర్ల ఐలయ్య పరిశీలించారు. అధికారులతో మాట్లాడి తాత్కాలికంగా ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోమని తెలిపారు. అధికారులు మూలమలుపు వద్ద వైట్ స్పీడ్ బ్రేకర్స్, భారీ గేట్స్, రేడియం స్టిక్కర్స్ ఏర్పాటు చేశారు. దీంతో ప్రమాదాలు నివారించవచ్చని చర్యలు చేపట్టారు. ప్రభుత్వ విప్ ఆలేరు mLA బీర్ల ఐలయ్య స్పందించి వెంటనే చర్యలు చేపట్టినందుకు స్థానికులందరూ హర్షం వ్యక్తం చేస్తారు. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.